తీసుకున్నాం మా ముఖ్యమంత్రి గారు మేము కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఈసారి వాళ్ళు ఇచ్చిన 10,000కు మేము 12,000 ఇప్పుడు ఇస్తున్నాం. అది ఇచ్చిన మాట ప్రకారం భవిష్యత్తులో తప్పనిసరిగా ఆ కోణంలో కూడా ఆలోచిస్తున్న ప్రభుత్వం. వాళ్ళకి ఏముంది మాట్లాడాలి, మేము ఒకటి రెండు ఆలోచిస్తుంది కదా. అంటే ప్రతిదాన్ని వాళ్ళు వ్యతిరేకించడం తప్ప, గుడ్డిగా వ్యతిరేకించడం తప్ప మరొకటి కాదు. వాపం పేరుకపోయి ఉన్నది. ఇంతకుముందు చెప్పిన కదా లెక్కలు. అప్పుడు అంటే 6,000 కోట్లు సంవత్సరానికి వడ్డీ కట్టేది ఎక్కడ, ఇప్పుడు నెలకు 6,000 కోట్లు వడ్డీ ఎక్కడ కట్టే అని గాడిన పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారును చూసి ఓర్వలేకని.
ఒకే సర్వే నెంబర్లో 100 ఎకరాలు ఉంటే 200 పట్టా, 200 పట్టా ఎట్లా మీకు?
అంటే ఇప్పుడు వాళ్ళు ఇది ఏం చెప్పిన శ్రీశ్రీ గారి కవిత అందుకే అయిపోయినాయి కదా. ktr గారి అసహన ప్రెస్ మీట్ ఓవైపు గంభీరంగా మాట్లాడుతున్నప్పటికీ ఆ మాటల వెనుక బేలాతనం కనిపిస్తున్న సందర్భం. అడ్వకేట్లను మాట్లాడుతున్నా, లాయర్లను మాట్లాడుతున్నా ఎవరు భయపడకండి అంటేనే కుంభకోణం జరిగిందనేటువంటి నిగూఢ అర్థాన్ని ఆయన ప్రెస్ మీట్ ద్వారా చెప్పకనే చెప్పిన మాట సందర్భంగా చెబుతూ, ఈ సందర్భంగా ఒక కవిత ఇప్పుడే కాలం వస్తున్నప్పుడు మహేంద్ర మేము మాట్లాడుకున్నాం. శ్రీశ్రీ గారు ఒక మాట అన్నారు, కాదేది కవితకు అనర్హత అనేది, కాదేది కవితకు అనర్హం అన్నట్టుగా, కాదేది భూ కబ్జాలకు అనర్హం అన్నట్టు 10 రకాల భూములు సిరిసిల్ల ప్రాంతంలో ప్రైమ్ టైం లొకేషన్లో భూములకు కబ్జా గురైంది వాస్తవం కాదా? మిమ్మల్ని అడుగుతున్న సూటిగా మీ గుండె మీద చేతి వేసుకొని నిన్న మీరు మాట్లాడిన ప్రెస్ మీట్ పెట్టిన బీఆర్ఎస్ భవన్ కూడా కబ్జా గురైందా లేదా? మీకు ఇచ్చిందెంత ప్రభుత్వ స్థలం, మీరు ఆక్యుపై చేసి నిర్మాణం చేసుకున్నది ఎంత? ముందు దానిపైన నిజానిజాలు ప్రజలకు చెప్పు అంటున్నా. నిన్నటి రోజు మీరు పెట్టిన ప్రెస్ మీట్ బీఆర్ఎస్ భవన్ సైతం కబ్జా గురైంది ktr గారు. ఇది మీ ఆత్మకు తెలుసా లేదా? తెలియకపోతే ఎప్పుడైనా తప్పొప్పుకొని నీ స్థలానికి మిగిలిన స్థలాన్ని మీరు ఇప్పటికే కొంతమంది ఈ స్థలం మాకద్దు, అనర్హమైనటువంటి అంటే ఇది ఈ ప్రభుత్వ భూమి ఎవరైతే అర్హులు చెందాలనో వారికి కాకుండా మాకు వచ్చినటువంటి తిరిగి మీకు ఇస్తున్నాం అని చెప్పినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకొని రేపు నువ్వు ఆదర్శంగా ఉండాలనుకుంటే నీ బీఆర్ఎస్ భవన్ కబ్జాకు నీకు ప్రభుత్వం ఇచ్చిన భూమి కంటే మిగిలిన భూమిని ముందుగా నువ్వు ప్రభుత్వానికి తిరిగిచ్చి సమానం చెప్పడం మాట సందర్భం చెప్తున్నా. ఇంతకుముందు కవిత చెప్పినటువంటి ఏమొచ్చనైతే ఉందో నేను ఒక 10 రకాల భూములు చెప్తా. లొకేషన్లో 2 కోట్లకు ఎకరం ఉన్న భూములు సైతం 50 లక్షల పైచిలుకు ఉన్నటువంటి భూములు సైతం ఈరోజు మీ 9.5 సంవత్సరాల పరిపాలనలో విచ్చలవిడిగా అర్హులకు చెందాల్సిన భూములు, భావితరాల ప్రజలకు చెందాల్సిన భూములు, ప్రజలకు, పేద ప్రజలకు చెందాల్సిన భూములు, వాటర్ ట్యాంకుల నిర్మాణమో, స్కూళ్ళ నిర్మాణమో, ఇందిరమ్మ ఇండ్ల కోసమో ఇవ్వాల్సినటువంటి భూములు ఒక్కొక్కటి చదువుతారు. దయచేసి మీరందరూ కూడా. జంగు సిపాయి భూములు, పోరంబోకు భూములు, బంచరాయి భూములు, అసైన్మెంట్ భూములు, లావణి పట్టాకు సంబంధించిన భూములు, ఆఖరికి దేవాలయానికి సంబంధించిన భూములు, ఫారెస్ట్ భూములు, చెరువులను కూడా కబ్జా చేసే విధంగా. ఇంకోటి కారిజ్ ఖాతా, కేకే ఖాతా, ఆఖరికి 10 రకాలు ఏవైతే భూములు ఆనాడు భావి తరాల వారికి అవసరమని చెప్పించినటువంటి ఈ భూములన్నిటి కూడా మీరు కబ్జాను గురి చేసి 1000 ఎకరాలన్నా నేను హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు 1000 ఎకరాలన్నా అందులో పావుల వంతు ఇప్పటికే ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకున్నది, 200 పైచిలుకు ఎకరాలు. ఇప్పుడిప్పుడు వస్తున్న వార్తల ప్రకారం ఈ సిరిసిల్ల, తంగళ్లపల్లి ఈ చుట్టుపక్కల భూములే 1000 ఎకరాలంటే ఇంకా కాస్త దూరం వెళ్తే ఇంకో 1000 ఎకరాలు వెళ్ళినా వెళ్ళేటట్టు ఉంది ఈయన యొక్క అక్రమ అవినీతి పరిపాలనలో అనమాట. నేను పట్టణంలో దోసుకుంటున్నా, మీకు పల్లెటూరు దోసి పెడుతున్నా అంటే నడిచింది ఆ కథ అది. నేను పట్టణంలో దోసుకుంటా, ఇగో పల్లెటూరులో మీకు దోసి పెడతాను చెప్పనే విధంగా జరిగింది తప్ప వాళ్ళ పరిపాలనలో పేదలకు ఉపయోగపడే కార్యక్రమం ఎక్కడ జరగలేదు. ఇక పట్టణంలో జరిగినటువంటి ఈ కార్ రేసింగ్ చూసిండ్రు, గవర్నర్ గారు అనుమతి ఇచ్చిండ్రు, ఏసీబీ విచారణకు ఎఫ్ఐఆర్ చేసింది, వెంటనే కోర్టు తలుపు తట్టిండు. ఇక్కడ మీకు లాయర్లు మాట్లాడు కాదు, ఆయన ముందు లాయర్లు మాట్లాడుకున్నాడు. అక్కడ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ అవినీతి అక్రమాలు జరిగినా వాటిపైన విచారణ జరపడం ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రజల ఆస్తిని కాపాడడమే ధ్యేయమని చెప్పండి. ఈరోజు కాళేశ్వర ప్రాజెక్టులో మేడిగడ్డ కుంగింది, మేడిగడ్డ అడ్డంగా పగిలిపోయింది. Annaram seepage, Sundilla seepage, telephone tapping. అరే భార్యాభర్తలు మాట్లాడుకుని మాట్లాడుకుని విన్నటువంటి మీరు దౌర్భాగ్యం. సినీ తారలకు సంబంధించినటువంటి సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి ఆఖరి జడ్జీలను కూడా వదిలిపెట్టారు, రాజకీయ నాయకులను. కేకే మహేందర్ రెడ్డి కూడా పిటిషన్ ఇచ్చినట్టు నాది కూడా నాకు అనుమానం వచ్చింది. నా దగ్గర ఒకసారి తిరుపతికి నాకు ఉత్తరం కావాలి వస్తే నువ్వు ఎందుకు ఫోన్ చేసిన పలానా రోజునని, ఆయన నుండి తిరుపతి కోవడానికి ఉత్తరం అడిగిన నన్ను చెప్పి. అంటే ఎందుకు ఈ విధంగా భయం భయంగా పరిపాలించారు అని అడుగుతుంది.
భయం భయంగా టెలిఫోన్ ట్యాపింగ్లో గొర్రెలు వదిలిపోతుంది, బర్రెలు వదిలిపోతుంది, చేపలు వదిలిపోతుంది, ఎన్ని కుంభకోణాలు జరిగితే విచారణ జరగద్దా అని అడుగుతున్నా. చట్టం తన పని తను చేసుకపోతుందని చెప్పని మీరంటుండ్రు, గతంలో ఉన్నటువంటి వాళ్ళని. మరి ఆ చట్టం తన పని తను చేసుకుపోతే నీ దాకా వచ్చిన తర్వాత ఎందుకు ఈ ఉలికిపాటు అంటున్నా? నీ వాళ్ళ దాకా వచ్చే వరకు ఎందుకు ఈ ఉలికిపాటు అంటున్నా? ఆధార బాధారగా వచ్చి ప్రెస్ మీట్ ఎవరు భయపడకండి, ఎవరు ఏమనంటే అవలగాళ్ళు అంటాడు, లఫంగలు అంటాడు, లంబకోణం జరగలేదు అంటాడు, కుంభకోణం జరగలేదు అంటాడు. అరే కళ్ళ కట్టినట్టుగా ఇంత కనిపిస్తుంటే, పత్రికలు ఇంత సర్వే నెంబర్లతో సహా రాస్తుంటే, ఓవైపు ఈ భూమి మాకద్దు అనర్హులకు చేరిందని చెప్పని మా దగ్గర వింటున్నాం, ఇది మాకు అద్దని చెప్పి అప్పచెప్పే కార్యక్రమం మొదలైతే క్యూ కట్టడానికి సిద్ధమవుతున్న వారిని ఆపడానికి కోసం అదో క్రైమే అంటున్నా. ఇది ఆయన వారిని కాపాడుకోవడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం అవుతుంది, అది కూడా తప్పే అంటున్నా. చట్టం తన పని తను చేసుకుపోయే విధంగా ఇండైరెక్ట్గా చట్టాన్ని బెదిరించే కార్యక్రమం చేస్తూ ఎవరు భయపడకండి, మీకు అవసరం లాయర్లు పెడతారని చెప్పంటే ఏమనాలని నేను అడుగుతున్నాను. మాట్లాడితే బూతు మాటలు మాకు రావంటున్న ఈ మాటలు మాట్లాడడానికి. అరే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధితో మీ వల్ల ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోయి విధ్వంసం ధ్వంసం అయిపోతే ఇష్టానుసారంగా మా రేవంత్ రెడ్డి గారిని మాట్లాడతారు. అంటే కష్టపడి ముఖ్యమంత్రి అయినటువంటి మా నాయకులు చూసి కూడా ఓర్వలేకుండా ఏమో ఇప్పుడు నేను రాసుకుంటున్న అందరి పిల్లలకి అన్ని మీకు మిగిలిందే కాదు ఇక రాసుకునుడే. ఏం చేస్తారు మీరు? 10 ఏళ్ళు ఉన్నప్పుడు ప్రజాపాలన చేయలేరు, ప్రజా ఆస్తులను ధ్వంసం చేసిరు, ప్రజా ఆస్తులను లాక్కున్నారు. ఇప్పుడు అసెంబ్లీలో కూర్చుని రాసుకుంటున్నా మాట్లాడడం వచ్చారు. ఇక్కడ మీరు రాసి పెట్టుకొని మన రాజ్యం అవుతుంది, ఇంకా మీ రాజ్యం ఎక్కడ అవుతుంది? ఆయన ఇక్కడ భయపడేవాళ్ళు ఎవరున్నారు? మీ 10 సంవత్సరాల పరిపాలన మీకు ప్రశ్నించి గొంతెత్తిన వాళ్ళము. మీ తాటాకు చెప్పులకు భయపడే పరిస్థితి ఎక్కడిదో ఉంటున్నా. ఈరోజు మాతో ప్రయాణం చేసే వాళ్ళు మీలాగా ఎక్కడ కూడా ఏ కార్యక్రమంలో అవినీతి అక్రమంలో పాల్పంచుకునేటువంటి పరిస్థితులు కనిపించని సందర్భం. వీళ్ళ పరిస్థితి, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ లేదు, ఈ దేశ సభ్యుడు కానీ తీసుకొచ్చి చట్టసభలు కూర్చోబెట్టారు. లా బ్రేక్ చేసినోనికి లా మేకర్గా అవకాశం ఇచ్చారు. అంటే అంత నెంబర్ దో అని చెప్పడానికి చెప్తున్నాను నేను. నెంబర్ దో దంద అంటారు కదా గ్రామాల్లో, అబ్బో అది వాడు చూస్తే ఎప్పుడు నో దో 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 దంద అన్నట్టుగా. ఈ 9.5 పరిపాలనలో ఈ దేశ పౌరుడు కాని వ్యక్తిని కూడా తీసుకొచ్చి చట్టసభలు కూర్చోబెట్టారు, చట్టాలు తయారు చేసే సభలో. దానిపైన అన్ని ప్రతిదీ ఎక్స్లో, ప్రతిదీ అంతకుముందు ట్విట్టర్ ఇప్పుడు ఎక్స్లో స్పందించే ktr మరి ఈయన తప్పిదా మాకు తెలియదు, పొరపాటు జరిగిందని చెప్పండి పెట్టు సమాజానికి క్షమాపణ కోరాలి కదా.
అన్ని తప్పులే, అన్ని తప్పులే. దాన్ని ఒప్పు చేసుకోవడానికి కోసం ఇష్టానుసారంగా మాట్లాడిన మాటలు. ఈరోజు వాళ్ళకు ఆ ప్రజలు ప్రతిపక్షాన్ని గుర్తుండే అవకాశం ఇచ్చారు. మీరు చక్కటి సూచనలు సలహాలు ఇవ్వండి. ఆ సూచనలు సలహాల ద్వారా ఈ ప్రాంతాన్ని పరిపాలించే అవకాశం కాంగ్రెస్ పార్టీకి 5 సంవత్సరాలు ఇచ్చారు. అది కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చిన 3 రోజుల నుంచి ప్రభుత్వం కూలుద్ది, కాలుద్ది, ఉంజు పడగొడతాం, కూలగొడతాం. ఏమైందంటారు? నీ దగ్గర ఉన్న 10 మంది వెళ్ళిపోయారు నీ దగ్గర చేరి. నీతో వద్దు, మీ నీ నీ ఈ హౌస్కు ప్రతిపక్ష నేతగా కేసీఆర్ రావడం లేదు, ఇక భవిష్యత్తు మా పరిస్థితి ఏంటని చెప్పి మీ పార్టీకి రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోయారు. అరే మీ వాళ్ళని కాపాడుకునే పరిస్థితుల్లో మీరు లేక మన్మోహన్ సింగ్ గారు మరణించిండు. మన్మోహన్ సింగ్ గారు హయాంలో తెలంగాణ వచ్చింది. మన్మోహన్ సింగ్ గారి సంతాప తీర్మానం అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న మా స్పీకర్ గారు ఫోన్ చేసి చెప్పినప్పుడు కూడా మన స్పీకర్ కనీసం ఆనాడు కూడా అసెంబ్లీకి రాక ఏమనంటే హరీష్ రావు ఒక మాట అంటాడు, ఏమిచ్చారు గౌరవం మా నాయకుని. కానీ నేను అడుగుతున్నా మీ ద్వారా ఇప్పుడు 4 సార్లు శాసనసభ సమావేశం జరిగినాయి. ఒకే ఒకసారి చుక్క తెగి పడ్డట్టుగా డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు బడ్జెట్ చదువుతున్నాడు, బడ్జెట్ ప్రవేశపెడుతున్నాడు. ఆ సమయంలో వచ్చి కూర్చున్నాడు. నేను హరీష్ రావు అంటే ఆ సమయంలో మా డిప్యూటీ సీఎం గారు బడ్జెట్ చదువు ప్రసంగం ఆపి ముఖ్యమంత్రిని తీసుకొని పోయి వారికి దండం పెట్టారు. నాన్న నువ్వు ముందు సమయానికి వస్తే మా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి సభానాయకుడు కూడా ప్రతిపక్ష నాయకుడు పలకరించేవాడేమో. మళ్ళీ మీరు ప్రసంగం పూర్తిగా ముందు వెళ్ళిపోయాడు. ఇక నీకు ఎప్పుడు అగౌరవపరిచిన అంటున్నా. బహుశా అనర్థం వేటు పడుతుందని చెప్పని ఒకసారి చచ్చిపోవాలని చెప్పి నచ్చిపోయిందేమో చెప్పని మహేంద్ర అన్నమాట. అంటే నేను ఎక్కడ నాకు బీఏసీ మీటింగ్ ఎప్పుడు జరుగుద్ది? శాసనసభ సమావేశాలు పెట్టిన తర్వాత మొదటి రోజు నాడు బీఏసీ సమావేశం. నువ్వు మొదటి రోజు సభకు వస్తే మీ సూచనలు సలహాలు మీ అపారమైన అనుభవాన్ని బీఏసీ తీసుకుని సభ నడపడానికి మా ముఖ్యమంత్రి రెడీ ఉన్నారు రమ్మని అంటుండు. అంటే ఈ విధంగా ప్రజలు తప్పుదారి పట్టించే విధంగా ఏదైతే ఈరోజు మేము వాగులకు వంకలకు రాళ్ళు రప్పలు కొండలు బోండలు మీలాగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లేకపోతే నేషనల్ హైవేలో పోయిన భూములకు ఇవ్వద్దని చెప్పినటువంటి ఆలోచన రైతుల ద్వారా తీసుకున్న తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ద్వారా కమిటీ వేసినాక 10 ఉమ్మడి జిల్లాలు వారు తిరిగినప్పుడు రైతులు కూడా ఇదే చెప్పి ఏదైతే వ్యవసాయం చేసుకున్న రైతులకే ఈరోజు రైతు భరోసా ఇవ్వాలని చెప్పిన తర్వాత అసెంబ్లీలో చర్చించిన తదుపరే మేము రైతు భరోసా ఇస్తాం. ఈరోజు రైతు భరోసా ఇచ్చే క్రమంలో ఎవరెవరు వ్యవసాయం చేస్తారో వారి దరఖాస్తు అగ్రికల్చర్ ఆఫీస్ తీసుకుంటే దాన్ని కూడా తప్పుపట్టే విధంగా మాట్లాడు. మేము వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి ఇస్తాం. నిన్న క్యాబినెట్లో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి మంత్రులందరూ కూడా చెప్పిన తర్వాత కూడా ఇంకా రైతులను కన్ఫ్యూజన్ చేసే కార్యక్రమం. ఈరోజు ఏటా 12,000 మీరు 10,000 ఇచ్చారు, మేము ఏటా 12,000 ఇచ్చే కార్యక్రమం.
ఓవైపు రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించి నష్టాన్ని చేసి 7 లక్షల పైచిలుకు కోట్ల అప్పుతో, నేను ఇదివరకు కూడా ఒకసారి చెప్పినట్టు గుర్తు, ఆనాడు సంవత్సరానికి 2014 సంవత్సరానికి 60,000, సంవత్సరానికి 2014లో అధికారం వచ్చినప్పుడు 68,000 కోట్ల అప్పు అయినా సంవత్సరానికి 6,000 కోట్ల వడ్డీ కట్టే పరిస్థితి. 600 కోట్లు. సబ్జెక్ట్ కరెక్షన్ ఇక్కడ.
6,000 కోట్ల.
యాట 600 కోట్ల అప్పు ఆనాడు కట్టే పరిస్థితి అయితే ఈనాడు నెలకు 600 కోట్లు, నెలకు 600 కోట్లు కట్టి సంవత్సరానికి ఎంత కడుతున్నారు మీరు? 72,000 కోట్లు. చూడండి, మీరు ఆలోచించండి ఇలా పరిస్థితి. ఆనాడు 2014లో తెలంగాణ వచ్చిన రోజు 68,000 కోట్ల అప్పుకు సంవత్సరానికి 600 కోట్లు మీ వడ్డీ కట్టినాం. వీళ్ళ నిర్వాహకం వల్ల 9.5 సంవత్సరాలు వీళ్ళ చేతులు అధికారం పెడితే నెలకు 600 కోట్లు వడ్డీ కడుతున్నారు.
6,000, 6,000.
6,000
ఇప్పుడు ఏడాదికి 6,000, ఇప్పుడు నెలకు 6,000.
అని వంద అంటే వీళ్ళ యొక్క అవినీతి అక్రమాల పరిపాలన వల్ల జరిగినటువంటి నష్టం ఇంత అంత కాదు. అయినప్పటికీ కూడా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు పోతున్నాం. ఈరోజు ktr గారు చీటికి మాటికి వచ్చి సిరిసిల్లలో కానీ హైదరాబాద్లో కానీ మా నాయకుడు కానీ మేము చేసే పనితీరుని కానీ విమర్శిస్తూ తప్పనిసరి దానికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మా పైన ఉంది కాబట్టే ఈ అంశాన్ని చెప్పడానికి కోసం మేము ఈసారి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా చాలా కుంభకోణం జరిగింది కాబట్టే ప్రభుత్వం విచారణ జరుపుతుంది. ఆ విచారణలో దోషులను తేళ్లపైన చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటూ ముందుకు పోతా ఉంది. మీ పేదవాళ్ళ జోలికి ప్రభుత్వం పోదలుచుకోలేదు, పోదని కూడా చెప్తున్నాం. అర్హులైనటువంటి వారి పట్ల వారు చెందాల్సిన భూములు వారు చెందే విధంగా ఉంచాం తప్ప పేదవారి పట్ల ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా పేదవారికి అనుకూలమైన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజలు వినేటువంటి, ప్రజలు మాట వినే ప్రభుత్వంగా ఎవరైతే కావాలని భూములు కబ్జాలు చేసిండ్రో, భూములు దోపిడీ చేసిండ్రో అలాంటి వారిపైనే చర్యలు, అనర్హులపైనే చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది తప్ప మరొకటి కాదన్నమాట ఈ సందర్భంగా తెలియస్తా ఉన్నాను. సంవత్సరానికి ఎంత? 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నట్టు కదా అప్పనంగా. అది తప్పే కదా. భూమి లేకుండా నీకు ఎలా వస్తుంది? దాని కూడా ఇప్పుడు ఒకసారి మోక మీద 10 ఎకరాలు ఉంటుంది, కాగితాల మీద 100 ఎకరాలు ఉంటుంది. అది కూడా అనర్హుల చేతికి వెళ్ళింది కాబట్టి దాన్ని కూడా రద్దు చేస్తున్నాం.
అన్న, ప్రభుత్వ భూమిని కాంగ్రెస్ నాయకులు ఆక్రమించినవి ఉన్నాయి, వాటి మీద కూడా చర్యలు తీసుకుంటారు.
మీరు సమాచారాన్ని ఇవ్వండి, సమాచారాన్ని ఇవ్వండి. ఒకవేళ అతను అనర్హుడని తేలితే, ఆడదాన్ని కూడా ఇంతకుముందు చెప్పింది ఒక పాయింట్ చెప్పాను నేను, దానిలో కూడా ఏ పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నప్పుడు కూడా అర్హుడు ఉంటాడు, అనర్హుడు ఉంటాడు. అనర్హుడు చేతిలోకి మీరు చెప్పింది వెళ్ళిందని తేలితే మాత్రం తప్పనిసరిగా ఈ చట్ట ప్రకారం ప్రభుత్వం చర్యలు తీసుకుంటారు. అది కూడా 2000 పెన్షన్ 4000 చేసుకునేది భవిష్యత్తులో చేసుకుంటాము. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఆడతల్లో ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం మొదలుపెట్టినాం, 10 లక్షల ఆరోగ్యశ్రీ మొదలుపెట్టినాం. రైతులకు దేశ చరిత్రలో 21,000 కోట్లు 25,25,000 కుటుంబాలకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసుకున్నాం. ఈరోజు గృహజ్యోతి 200 యూనిట్లకు ఉచితంగా మాఫీ చేసుకున్నాం. గల్ఫ్కి సంబంధించిన ఒక ప్యాకేజ్ తీసుకుని రాగలిగినాం. అనే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కాన్స్టిట్యున్సీకి 3500 ఇవ్వబోతున్నాం. అంటే ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇవి కూడా ఇంకా 12,000 రూపాయలు కూడా ఇవ్వబోతున్నాం. ఏది భూమి లేని నిరుపేదలు కూడా 12,000 ఇవ్వబోతున్నాం. ఏవైతే మేము ఇచ్చిన హామీ ఉందో వాటన్నిటి కూడా అమలు చేస్తాం. ktr గారు ఏం తొందరపడకు, మీకు 10 సంవత్సరాలు అధికారం ఇస్తే ఇంకా నిరుద్యోగ భృతి ఇవ్వకుండా వెళ్ళిపోయారు మీరు. ఇందిరా డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను గ్రామాల్లో ఇవ్వకుండా వెళ్ళిపోయారు. మీ సవాళ్ళు విస్తున్నాం ఆ రోజు. ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపిస్తే మేము ఓటు అడగం, డబుల్ బెడ్రూమ్ లేని ఊరు మేము చూపిస్తే మీరు ఓటు అడగకుండా ఉండుర్రు అన్నాం. సవాల్ ముందుకు వచ్చిర్రా? అరే నువ్వు 10 ఏళ్ళ అధికారుల నుండి కూడా రైతులకు చక్క రుణమాఫీ కూడా చేయలేడు నువ్వు. ఇక్కడ ఒక ఫిగర్ మీకు చెప్తా. 2014 లక్ష రూపాయలు రుణమాఫీ అన్నాడు, చేసింది 16,000 కోట్లు. ఓసారి పావుల 4,000 చిల్లర, ఓసారి పావుల 4,000 చిల్లర, ఓసారి పావుల 4,000 చిల్లర, ఓసారి 4,000 చిల్లర, అంటే 400 కోట్ల చొప్పున ఇచ్చిండు. అది వడ్డీకే సగం 800 కోట్లు పోయింది. తర్వాత 2018 వచ్చినప్పుడు మళ్ళీ 1,00,000 రూపాయలు అన్నాడు. అప్పుడు ఇచ్చింది ఎంత? 11,000 కోట్లు. కలిపితే 16 11 27,000 కోట్లు. 27 కోట్లు, 27,000 కోట్లు అన్నా 8,000 కోట్లు ఇంట్రెస్ట్గా పోయినాయి. మిగిలింది 19,000 కోట్లు 10 ఏళ్ళల్లో. మేము 10 మాసాలల్లో 21,000 కోట్లు 25 లక్షల మంది రైతులు. నువ్వు ఇచ్చిన రైతుల సంఖ్య 21 లక్షలే, మేము ఇచ్చింది 25,25,000 మంది రైతులకు 21,000 కోట్లు. దేశ చరిత్రలో రైతుల్ని రుణ విముక్తి చేసినాం, కొత్త రుణం తీసుకునేటట్టు చేసినాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి మీకున్న తేడా అంటున్నా. పసిపూసి మామిడికాయ చేయడం అటు బావ బామర్దులు కానీ, ఇప్పుడు కవిత గారు కూడా కొత్తగా వచ్చారు, 6 నెలలు సైలెన్స్గా ఉన్నారు. కవిత గారు కూడా వచ్చి కొత్తగా మా బీసీల మీద రాగం. అరే మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఆ ఉద్యమం కూడా నువ్వు వాయిదా చేస్తావా? మా బీసీ సంఘాలు లేవా? మా కోసం మీ లేవా? పోరాటం చేసుకోవచ్చు. అయినా కులగణన జరిగిన బట్టి బీసీల కొరకు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆదేశం మేరకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఈరోజు మీరు సర్వే ఒకటే పూట సర్వే అన్నారు, అడికెక్కిచ్చారు. ఈరోజు మేము బీసీల లెక్క తీసుకొస్తున్నాం. ఆ ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ గారు కులగణనలో పాల్గొన్నాడు, హరీష్ రావు గారు పాల్గొన్నారు, ktr గారు పాల్గొన్నారు, కవిత గారు పాల్గొన్నట్టున్నారు. ఫోటో రిలీజ్ చేసిర్రు. ఎందుకంటే ఈ బీసీలు ఏదో ముందు చూపు ఉన్నట్టు బీసీల కోసం పోరాటాలు అంటే వాళ్ళు అడుగుతున్నామని చెప్పని మీరు 10 ఏళ్ళలో ఇందిరా పార్కులు అడుగుపెట్టలేదు. మేము నిన్ను ఇందిరా పార్కులు అడుగుపెట్టించే అవకాశం ఇచ్చినాం. మీకు మాకున్న తేడా, ప్రజాస్వామ్యంలో మేము అందరికీ మాట్లాడే అవకాశం ఇస్తాం. కానీ మీరు మీ పక్కన నుండి మా టీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీ నాయకత్వం తీసుకుని దాని నాయకత్వం వహించి ఉంటే బాగుండేమనేది ఈ సందర్భంగా తెలియస్తాం. ఆయన సవాలు విసురుడు మందమే. ఇప్పుడు సవాలు విసురుండి ఎక్కడ వచ్చింది ముందుకు సవాలు విసురుడు. ఆ రోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నార్కోటిక్స్ పరీక్షలకు రా, సిద్ధు నేను నా రక్తం ఇస్తే నీ రక్తం ఇవ్వను. మరి రేవంత్ రెడ్డి గారు వచ్చింది, నేను వచ్చిండు. సవాలు విసురు పారిపోవడం వాళ్ళకి అలవాటే కదా. మేము 2 లక్షల లోపు రుణమాఫీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన ప్రకారం ఇచ్చినాము. అక్కడక్కడ ఒకటో రెండో మిగులుతూ ఊరికి ఒక రెండు 2 లక్షల లోపు రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉంటే ఇవ్వడానికి కూడా సిద్ధమన్నాం. అంటే ఆయన చెప్పేది ఏంది, 12/12/2018 కంటే ముందున్న వాళ్ళదో లేకపోతే ఆయన ఇవ్వాల్సిన బాకీ. 12/12/2018 కంటే ముందు ఓళ్ళు ఇవ్వాలి. ఒకవేళ రైతుకు రుణం బాకీ ఉన్నదనుకుందాం, మన ప్రభుత్వం వచ్చే కంటే 5 ఏళ్ళ ముందుది ప్రభుత్వం తీసుకున్నది లెక్కలు. అంతకంటే ముందు ఎవరు ఇవ్వాలి? కేసీఆర్ ఇవ్వాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వాలి. ఆ ప్రభుత్వం ఇబ్బంది ఒకళ్ళు ఉన్నదనుకుంది, అది నీ తప్పు అవుతుంది. 5 సంవత్సరాల కాల పరిమితిలో 2 లక్షల లోపు రుణం తీసుకున్న వాళ్ళది ఇచ్చినాం. మీ ద్వారా అడుగుతున్నా, ఒకటా రెండా మూడా ఇవ్వమని ఇప్పించే బాధ్యత నాది. సవాల్ దాకా అవసరం పంపను, మీకు ఈమెయిల్ ద్వారా పంపను, పలానా రైతుకు రాలేదు. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారితో తప్పనిసరిగా మాట్లాడుతూ ఇప్పించి ఏర్పడిస్తాం. మా వ్యవసాయ శాఖ మంత్రితో తుమ్మల నాగేశ్వర గారితో మాట్లాడుతూ ఇప్పిస్తాం. ఆ అసెంబ్లీలో అన్నాడు ఓవరాల్ మీకు చేత కాబట్టి రద్దు చేసుకుని విచారణ చేస్తే అది కూడా గగ్గోలే. వాళ్ళ మధ్యలో కుటుంబంలో ఏం జరుగుతుందో తెలియదు. ఆ 7,000 కోట్లు ఇచ్చే ప్రయత్నం చేసుకున్నట్టు సందర్భం మేము అందరూ చూసేసాం. మనం మీది పేరు లేఖలు పెట్టాం బయట. అక్కడ మనము ఆ రోజు వాళ్ళ చేతగాక ఇవ్వలేక చేతులు ఎత్తేసి మనం వచ్చి దొరికిచ్చినాం.